కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలోని ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని పదిహేను కోట్ల రూపాయలతో వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసి డయాలసిస్ సెంటర్కి అనుమతులు జారీ చేసి సంపూర్ణ సహాయ సహకారాలు అందించిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రశేఖర్ రావుకి, గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావుకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసిన ఎల్లారెడ్డి శాసనసభ్యులు జాజాల సురేందర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, గతంలో నాయకులు ప్రజలకు కల్లబొల్లి మాటలు చెప్పి వారి పదవీ కాలం గడిపారని, ఇప్పుడు మేము ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తూ ప్రజారోగ్యానికి సంబంధించిన ప్రజా ప్రయోజన కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. అనంతరం వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించిన సివిల్ వర్క్స్ ఎక్కడెక్కడ చేపట్టాలో పరిశీలించే నిమిత్తం జిల్లా కలెక్టర్, టీఎస్ ఎంఎస్ ఐడిసి అధికారులతో కలిసి ఆసుపత్రి ప్రాంగణమంతా కలియతిరిగి ఫిజిబిలిటీ, సాంకేతిక వివరాలు తెలుసుకుని తగిన సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman, R D O, tahsildar, councillor, P S C S చైర్మన్లు, డైరెక్టర్స్, వైద్య విధాన పరిషత్ అధికారులు, టీఎస్ఎంఎస్ ఐడిసి ఇంజనీరింగ్ శాఖ సిబ్బంది, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఒక దేవాలయంతో సమానం. మరి అటువంటి దేవాలయాన్ని బాగు చేసుకోవాలి, పేద ప్రజలకు అందుబాటులోకి రావాలి ఆరోగ్యపరంగా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఈరోజు ఎల్లారెడ్డి హాస్పిటల్ని వంద పడకల ఆసుపత్రిగా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. త్వరలోనే టెండర్లు కూడా అవుతున్నాయి. మరి ఇప్పుడే వర్కింగ్ ఈ గారు కూడా వచ్చారు. వర్కింగ్ గతంలో కొంతమంది నాయకులు మేము ఎల్లారెడ్డిని హండ్రెడ్ హాస్పిటల్ అని చెప్పి ఉత్తగా పేపర్ పట్టుకుని వచ్చేది, ఫైనాన్స్ క్లియరెన్స్ లేదు, ఏమీ లేదు. కానీ ఈరోజు మేము ప్రాక్టికల్గా మాట్లాడతాం. పేపర్ పట్టుకొని ఈరోజు శాంక్షన్ ఫైనాన్స్ క్లియరెన్స్ తెచ్చుకున్నాం. మా గౌరవ మంత్రి హరీష్ రావు గారి మా విజ్ఞప్తి మేరకు వాళ్ళు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డయాలసిస్ సెంటర్ కూడా ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. మరి మా ఎల్లారెడ్డి ప్రజల తరఫున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి మరి ఏరియా ఎంత ఉంది, హాస్పిటల్ ఎక్కడ వరకు ఫీజిబిలిటీ ఉందని తెలుసుకోవడానికి గౌరవ కలెక్టర్ కూడా రావడం జరిగింది. అధికారులు కూడా పిలిపించుకొని సమీక్ష చేయడం జరిగింది. మనకు కొన్ని కొత్త బిల్డింగ్స్, భవనాలు అవసరం కాబట్టి అవన్నీ కూడా వర్కింగ్ చేస్తున్న వర్కింగ్ ప్లాన్ తయారవుతుంది. మరి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఎల్లారెడ్డి ప్రజల తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి, హరీష్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.